Welcome to our channel. meena Rasi వారికి 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిషులు చెప్పిన దాని ప్రకారం ఈ సంవత్సరంలో ఆచరించినటువంటి ప్రతి పనిని కూడా చాలా జాగ్రత్తగా ఆచరించాల్సి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. 2024 ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఏప్రిల్ గురుబలం కారణం చేత కలిసి వస్తుంది. అయినప్పటికీ మీనరాశి వారి జన్మరాశిలో కేతువు, కలత్రంలో రాహువు ప్రభావం చేత ప్రతి పని యందు చికాకులు, వాదనలు, సమస్యలు చిన్న చిన్నవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం చేత, అందులోని శని వ్యయ స్థానంలో ఉండడం చేత ఆర్థికపరమైనటువంటి విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా జనవరి నుంచి ఏప్రిల్ వరకు తృతీయంలో గురుని అనుకూలత వలన మీనరాశి వారికి 2024 సంవత్సరంలో కొంత అనుకూల ఫలితాలే అవకాశం ఉంది. మే నుంచి డిసెంబర్ వరకు తృతీయంలో గురుని ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి ఉద్యోగులకు ఆశించినంత అనుకూలంగా లేకపోవచ్చు. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే రావచ్చు. మీనరాశి వారి ఖర్చులను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. స్త్రీలకైతే మాత్రం కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ రాశి వారికి మొత్తం మీద 2024 ప్రథమార్థంలో అయితే మాత్రం మధ్యస్థ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థం ప్రతికూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి ప్రేమ జీవితం వంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలుగు సూచనలు అధికంగా ఉన్నాయి. జన్మకేతువు ప్రభావం చేత ప్రేమించిన వారి నుండి మానసిక ఒత్తిళ్లు కలుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి 2024 సంవత్సరం ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో తర్క వితర్కాలకు, వాదనలకు దూరంగా ఉండాలి. ప్రతి విషయాన్ని మనసులో తీసుకోవటం, ప్రతి విషయాన్ని అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని సూచిస్తూ ఉన్నారు. ఆర్థికపరమైన విషయాల్లో ఈ సంవత్సరం రావాల్సిన ధనం సమయానికి చేతికి అందకపోవచ్చు. అప్పులు చేయాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు ఆర్థికంగా ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. షేర్ మార్కెట్లు వంటి రంగాల్లో వారికి నష్టాలు. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి కెరీర్ పరంగా మధ్యస్థంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించినప్పటికీ ఆర్థిక పరంగా ఆశించిన స్థాయి ఫలితాలు ఉండకపోవచ్చు. ఉద్యోగస్తులకు పనివంతులు బాగా పెరుగుతాయి. జన్మకేతు ప్రభావం వల్ల ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయేటటువంటి స్థితి కూడా ఉంది. 2024లో ప్రథమార్థం కెరీర్ పరంగా అనుకూలంగా, ద్వితీయార్థం మధ్యస్థంగా ఉంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే అనుకూలంగా లేదు. మానసిక సమస్యలు, ఒత్తిళ్లు మీనరాశి వారికి ఇబ్బంది పెడతాయి. అతిగా ఆలోచించడం మంచిది కాదు. జన్మకేతు ప్రభావం చేత ఆరోగ్య సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలంటే ఏలినాటి శని దోష నివారణ కోసం నవగ్రహ ఆలయాలలో శనికి తైలాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ప్రతి శనివారం దశరథ ప్రోక్త శని స్తోత్రము, నవగ్రహ పీడాహార స్తోత్రాలు పఠించడం మంచిది. గురువారం రోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరెన్నో శుభ ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.